యాదాద్రి భువనగిరి జిల్లా గుండాల మండలం సీతారాంపుర గ్రామంలో గత కొన్ని నెలల క్రితం జరిగిన రోడ్డు ప్రమాదంలో మరణించిన వనమోజు సందీప్ కృష్ణ జన్మదినం సందర్భంగా ఆదివారం రోజున రాయగిరి గ్రామంలో ఉన్న సహృదయ వృద్ధ అనాథాశ్రమంలో కుటుంబ సభ్యులు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. యాదాద్రి భువనగిరి జిల్లా గుండాల మండలం సీతారాంపుర గ్రామంలో గత కొన్ని నెలల క్రితం జరిగిన రోడ్డు ప్రమాదంలో మరణించిన వనమోజు సందీప్ కృష్ణ జన్మదినం సందర్భంగా ఆదివారం రోజున రాయగిరి గ్రామంలో ఉన్న సహృదయ వృద్ధానాథాశ్రమంలో కుటుంబ సభ్యులు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సందీప్ కృష్ణ తాతయ్య, నానమ్మ వనమోజు నరసింహాచారి, శశిరేఖ, తల్లిదండ్రులు శ్రీధర్, పుష్ప, బాబాయ్ పిన్ని శ్రీకాంత్, రజిత మరియు తమ్ముడు వర్షిత్ కృష్ణ మరియు స్నేహితులు మరియు బంధుమిత్రులు తదితరులు పాల్గొన్నారు.
మిత్రులారా, గుండాల సెక్షన్ విద్యుత్ అసిస్టెంట్ లైన్మెన్ వనమోజు శ్రీధర్ గారి పెద్ద కుమారుడు సందీప్ కృష్ణ ఈరోజు జయంతి సందర్భంగా ఆయన జ్ఞాపకార్థము మన రాయగిరి సహృదయ అనాథ వృద్ధాశ్రమానికి ఈరోజు అన్నదానం చేయడం జరిగింది. అన్నకు, అన్న కుటుంబ సభ్యులకు నా తరఫున అభినందనలు తెలుపుతున్నాను. ఈ ఆలోచన అనేది ఇది మామూలు విషయం కాదు. ఎందుకంటే ఎక్కడెక్కడో వాళ్ళు ఇక్కడ ఉంటారు. సరే, ఆర్థికంగా కొంతమంది బలపడి ఉండొచ్చు, బలపడకుండా ఉండొచ్చు. ఇటువంటి వాళ్ళకు సహకారం చేస్తే, సహాయాన్ని చేస్తే మనకు కొంత పుణ్యం వస్తుందని తెలియజేస్తూ, మిగతా మిత్రులు ఎవరైనా సరే మీ బర్త్డేలు కావచ్చు, మీ వేరే ఏదైనా పండుగలు కావచ్చు, వేరే ఏ అకేషన్ ఉన్నా కానీ ఇటువంటి ఆశ్రమాలకు మీరు అన్నదాన రూపంలో కానీ, ఆర్థిక రూపంలో కానీ, వస్తు రూపంలో కానీ, ఏ రూపంలోనైనా ఇటువంటి ఆశ్రమాలకు మీరు సహాయం చేసి ఆదుకోవాల్సిందిగా కోరుతున్నాను.